ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ 2026 సంవత్సరం మొట్టమొదటి రోజు ఎవరైతే మీ ఇంట్లో ఈ బోర్డుని డిజైన్ చేసుకుని ఇలా పెడతారో వారు అనుకున్న గోల్స్ అన్ని ఈజీగా రీచ్ అవ్వగలరు. ఏమిటి అని అంటే విజువలైజేషన్ బోర్డు. విజువలైజేషన్ బోర్డు అంటే మీరు అసలు ఈ సంవత్సరం నుంచి ఏమి సాధించాలనుకుంటున్నారు, మీ లైఫ్ గోల్స్ ఏమిటి అనేది ప్రతిదీ కూడా ఒక బోర్డుగా తయారు చేసుకుని దాన్ని 6 భాగాలుగా, 7 భాగాలుగా, అంటే మీకున్న కోరికలను బట్టి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీ సంకల్పాలను బట్టి ఇది గడులు గడులుగా డిజైన్ చేసుకోండి. అంటే వుడ్తో చేసుకోవచ్చు, లేక థర్మాకోల్ షీట్ పైన మీరు ఈ ఫొటోస్ అంటించుకోవచ్చు. ఏం ఫొటోస్? ఫస్ట్ మనకి డబ్బులు కట్టలు కట్టలుగా ఉన్న ఫొటోస్ ఒకటి ఒక భాగంలో పెట్టుకోండి. రెండవది మీరు జ్యువెలరీ, అలాగే గోల్డ్ బిస్కెట్, గోల్డ్ కాయిన్స్ ఉన్న ఫొటోస్ ఉంటాయి కదా, అది రెండోది పెట్టుకోండి. ఎందుకని ప్రతి ఒక్కరికి కావాల్సింది బంగారం, జ్యువెలరీ కావాలి, డబ్బు కావాలి. తర్వాత వచ్చేసరికి మీరు డ్రీమ్ కార్, మీకు ప్రతి ఒక్కరికి కారు కావాలని కోరిక ఉంటుంది కదా, ఆ డ్రీమ్ కార్ని మీరు ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ కార్ ఫోటో తీసి అది కూడా అంటించండి. తర్వాత వచ్చేసరికి డ్రీమ్ హౌస్, ప్రతి ఒక్కరికి కలలలో మిగిలిపోయే హౌస్ అంటే డ్రీమ్ హౌస్ అంటే మీరు కోరిన విధంగా ఉండే హౌస్, ఏదో ఒక ఇల్లు కాదు. కాబట్టి అలాంటి డ్రీమ్ హౌస్ యొక్క ఫోటో తీసుకుని దాన్ని అంటించండి. తర్వాత జీవితంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే పొలాలు, స్థలాలు, అలాగే ప్లాట్లు, ఇలా అనేకమైన కొనుక్కోవాలని చాలామంది కోరుకుంటుంది. లేదు లైఫ్ గోల్లో నేనేదో చేయాలి, ఒక చారిటీ, చారిటబుల్ ట్రస్ట్, ఇలాంటి రకరకాల కోరికలు ఉంటాయి కదా. అలా మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ ఫొటోస్ తీసి పెట్టాలి. తర్వాత అందరికీ ముఖ్యమైన కోరిక, ఎవరి పిల్లలు వారు చాలా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటాం కదా. మరి మన ఆస్తి అంటే, మన గోల్డ్ బిస్కెట్స్ అంటే ఎవరు? మన పిల్లలే కదా. మరి ఆ పిల్లల డెవలప్మెంట్ కొరకు చివరి గడిలో పెట్టాలి. ఎలా పెట్టాలి? మీ కొడుకుని డాక్టర్ చేయాలి, మీ కూతుర్ని మనం ఒక ఇంజనీర్ని చేయాలి, ఇలా ఒక ఐఏఎస్ చేయాలి, ఇలా మీ డ్రీమ్స్ ఉంటాయి కదా. ఆ డ్రీమ్స్ ప్రకారం మీరు ఈ పిల్లల్ని ఆ ఫోటోలు తీయించి ఒక ఐఏఎస్గా, ఒక డాక్టర్గా వాళ్ళ డ్రెస్ వేసి ఆ ఫోటో తీసి డాక్టర్గా అయినట్లుగా ఫీల్ అవుతూ ఆ ఫోటో ఉండి సెట్ చేసుకుని దాన్ని అంటించాలి. అలాగే ప్రతి ఒక్కరికి మిలీనియర్, బిలీనియర్ కావాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. కానీ మరి దానికి కోరిక ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రతిరోజు మేనిఫెస్టేషన్ చేయాలి. మేనిఫెస్టేషన్ చేయాలి అంటే మన చూపు అలా చూస్తూ ఉన్నప్పుడు మన ఆలోచన మనకి పాజిటివ్గా వస్తుంది. దాన్ని ప్రతిరోజు గనక చూస్తూ ఉంటే. అందుకని మనం ఏం చేయాలి, ఒక మిలీనియర్, బిలీనియర్గా మారాలి అంటే చాలామంది మహనీయులు బిలీనియర్, మిలీనియర్స్ ఉంటారు కదా, వారందరి ఫోటోల మధ్యలో మీ ఫోటో ఉన్నట్లుగా ఒక ఫోటో క్రియేట్ చేసి ఈ విజువలైజేషన్ బోర్డులో అంటించండి.
ఇంకా మీకు ఏదైనా కోరికలు ఉంటే అవి కూడా అంటించుకోండి. అయితే ఇది ఏ సైజు పెట్టాలి ఇవన్నీ మీ పర్సనల్, ఏ సైజు అయినా సరే, అంటే మన కంటికి ఇంపుగా ఉండేటట్టు బోర్డు డిజైన్ చేసుకోండి ఫ్రెండ్స్. అది వుడ్గా చేసుకోవచ్చు, లేదా థర్మాకోల్ షీట్ పైన అంటించుకోవచ్చు, లేదు ఏ బోర్డు పైన అయినా ఈ ఫొటోస్ అంటించి కొంచెం అందంగా, ఆహ్లాదంగా, మిమ్మల్ని ఆకర్షించే విధంగా ఉండేటట్లుగా ఈ విజువలైజేషన్ బోర్డు పెట్టుకోండి. దీనికి ఎంత సైజే పెట్టాలి, ఇలాంటి రూల్స్ ఏమీ లేవు. మీ మనసుకి అది చూడగానే రియల్గా ఉన్నట్లుగా ఆ ఫొటోస్ క్రియేట్ చేసుకుని పెట్టుకోండి. ఎవరైతే 2026 సంవత్సరం అంటే మొదటి రోజునే మీ ఇంట్లో విజువలైజేషన్ బోర్డు పెట్టుకుని పాజిటివ్గా ప్రతిరోజు ఒక అరగంట ధ్యానం చేస్తూ ఆ తర్వాత ఆ బోర్డింగ్ చూస్తూ అది జరిగినట్లుగా విజువలైజేషన్ చేస్తారో వారికి 2026 సంవత్సరం వారు వాటికి ఈజీగా రీచ్ అవుతారు. వారు కోరుకున్న విధంగా మేనిఫెస్టేషన్ జరిగి తీరుతుంది. కాబట్టి చాలామంది అనుకుంటారు వీడియో చూసినప్పుడు, అరే రే నేను చాలామంది చెప్తే విన్నాను, పెడదామని అనుకున్నాను, పెట్టలేకపోయాను అని. అంట్లో మీరు కూడా ఉండుంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఉంటే వెంటనే దానికి స్టాప్, నేను ఈరోజు పెడతా అని సంకల్పం చేసుకోండి. చేసుకుని దానికోసం ప్రయత్నం చేయండి. సంకల్పం చేసినంత మాత్రాన్ని పని అవ్వదు కదా, దానికి కార్యాచరణ ఉండాలి. కార్యాచరణ మొదలు పెడితే వెంటనే మనం పెట్టే ఒక అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పెట్టే ఆలోచన మీకు వస్తేనే కదా మీరు రీచ్ అయ్యేది. ఒక బోర్డే పెట్టని వాళ్ళం మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేం కదా ఫ్రెండ్స్. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించి ఆచరణలోకి రండి ఫ్రెండ్స్. ఆచరణలోకి వస్తే అక్కడి నుంచి మీ మేనిఫెస్టేషన్ ఈజీగా జరుగుద్ది, మీరు అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవుతారు. ఈ 2026 సంవత్సరం ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈ విజువలైజేషన్ బోర్డు ఉండాలి. అది చూస్తూ మేనిఫెస్టేషన్ విజువలైజేషన్ చేస్తూ ఉంటే తొందరగా మనకి ఈజీగా మీ గోల్స్ రీచ్ అవుతారు. ఎందుకనంటే ప్రతినిత్యం దాన్నే చూస్తూ ఉంటే మనకి తెలియకుండానే మన మైండ్లో ఫీడ్ అయిపోతుంది. అప్పుడు మీ అంతర్చేతన మనసుని నమ్మించగలుగుతారు. అంతర్చేతన మనసు ఈజీగా నమ్మదు ఫ్రెండ్స్. మన మనసు మనకు చెప్తూ ఉంటుంది, ఊరుకో చాలు కానీ ఇవన్నీ నిజమా, జరుగుతాయా అని మనకు మనమే తెలియకుండా వికల్పాలు తెచ్చుకుంటూ ఉంటాం. ఎందుకని? మీ అంతర్చేతన మనసు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకని అంత స్ట్రాంగ్గా ఉంది? ఎన్నో జన్మల నుంచి మనం తీసుకొచ్చినవి అన్నీ కూడా లోపల అంతర్చేతన మనసులో నిగూఢంగా దాగి ఉంటాయి. అందువల్ల మీరు ఏదైనా సరే డ్రీమ్ కార్ కొనుక్కోవాలి అనగానే ఊరుకో చాలు కానీ అని మీ మనసు చెప్తా ఉంటుంది. ఎప్పుడైతే దాన్ని చూస్తూ నేను కొనుక్కుంటాను, కొనుక్కుని తీరతాను, నేను అయి తీరతాను అని ఎప్పుడైతే పాజిటివ్గా సంకల్పాలు ఇస్తారో అప్పుడు మీ అంతర్చేతన మనసు వెంటనే మెత్తబడి మీకు లొంగి ఆటోమేటిక్గా యూనివర్స్తో కనెక్ట్ అవుద్ది. ఎప్పుడైతే యూనివర్స్తో కనెక్ట్ అయిందో మీ సంకల్పాలు ఈజీగా రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. అంతర్చేతన మనసు వేరు, మనసు వేరు, గుర్తుపెట్టుకోండి. మనసును నమ్మించవచ్చు కానీ అంతర్చేతన మనసును నమ్మించడం చాలా కష్టం. అందుకని అంతర్చేతన మనసు తొందరగా నమ్మాలి అంటే మీకు ఆ రూపంలో మీకు ఆ విజువలైజేషన్ బోర్డు చూస్తూ మీరు పాజిటివ్గా అఫర్మేషన్ విజువలైజేషన్ చేయటం వల్ల తొందరగా రిజల్ట్ వస్తుంది. దీనితో పాటుగా ప్రేమతత్వం కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అందరినీ ప్రేమించాలి. ఒకవేళ ఎవరైనా మన తిట్టినా కూడా టేక్ it ఈజీగా తీసుకోవాలి. ఎదురు దాడి చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అది సాధ్యం కాదు, కానీ ఆచరిస్తే సాధ్యమేనని ఎంతో మంది మహానుభావులు రుజువు చేశారు. గాంధీ మహాత్ముడు చెంప మీద కొడితే ఈ చెంప చూపించాడు అని మనం విన్నాం. కానీ అంత త్యాగం చేయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మ్యాక్సిమం మీరు ఎదురు దాడి చేయకుండా వదిలేసి టేక్ it easy తీసుకోండి. అప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు. ప్రేమతత్వం కలిగి ఉండండి. మీకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తూ ఉండండి. ఎదుటి వ్యక్తులు మీకు కృతజ్ఞత చెప్పే విధంగా మీరు నడుచుకోండి ఫ్రెండ్స్. ఈ 2026 సంవత్సరం మీ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు, అద్భుతాలు చేస్తారు, దానికి ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.